Hey guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పులిహోర అనమాట. సో చిన్న చిన్న టిప్స్తో ఎలా చేయాలి ఏంటి అని చెప్పి మొత్తం చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. సో ఇప్పుడు ఏంటంటే మనం పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా మనం ఎంత బియ్యం కావాలో అంత బియ్యం వేసేసుకొని అందులో వాటర్ని కూడా యాడ్ చేసుకొని అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, ఇంకా ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఒకసారి బాగా కలుపుకొని మంచిగా మనం రైస్ ఇంకా ఎలా కుక్ చేసుకుంటామో అలా కుక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది కుక్ అవుతున్న టైంలోనే ఇప్పుడు ఏంటంటే ఒక బౌల్లో మనకి పులుపు ఎంతైతే కావాలనుకుంటున్నామో అంత చింతపండుని ఏంటంటే వేసేసుకొని ఇందులో వాటర్ వేసుకొని దీన్ని కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఏంటంటే పులిహోర మగ్గు ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోనే పోపు దినుసులు యాడ్ చేసుకొని ఇంకా పలుకులు, ఎండుమిరపకాయలు, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. దీనివల్ల ఏంటంటే పలుకులు కానీ ఇంకా పోపులు లోపల వరకు వెళ్ళి మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైనే ఫ్రై అవుతాయి కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. సో అలా కాకుండా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపును కూడా వేసుకొని ఇంకా మనకి కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్నారు కాబట్టి సో దానికి కారం చూసుకొని ఒకసారి మళ్ళీ పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పచ్చిమిరపకాయలకి కొంచెం కారం అనేది తగ్గుతుందనమాట ఆయిల్లో బాగా ఫ్రై అవ్వడం వల్ల. సో ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇంగువ అండి. అది వేస్తేనే పులిహోరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అది కూడా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనకి చింతపండు ప్రిపేర్ చేసుకున్నాం కదా, చింతపండులో వాటర్ వేసుకున్నాం కదా, అందులో ఇలా మొత్తం మనం కలుపుకున్నట్లయితే చింతపండు జ్యూస్ వస్తుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే ఈ చింతపండు నీళ్ళని మనం ఆల్రెడీ ఇక్కడ తాలింపు పెట్టుకుంటున్నాం కదా, ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి వాటర్ కన్సిస్టెన్సీ అనేది అలానే ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని దగ్గరగా ఫుల్గా మరగ మరగనివ్వాలన్నమాట. ఎంతలా అంటే కొంచెం థిక్గా రావాలన్నమాట మనకి చింతపండు జ్యూస్ అనేది. ఈ లోపు ఏంటంటే మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ అంతటిని కూడా ఇలా ఏంటంటే ఒక పెద్ద పళ్ళెంలో కానీ లేకపోతే ఇలా మీకు పెద్ద సైజులో ఏదైతే ఉందో, అంటే మీకు పులిహోరకి కలపడానికి సరిపడా ఏదైతే ఉందో అందులో అయితే వేసేసుకోండి. ఆల్రెడీ మనం పసుపు కలుపుకున్నాం కాబట్టి చూసారు కదా, కొంచెం పసుపు పసుపుగా ఉంది కదా. సో ఇప్పుడు ఏంటంటే ఇలా మనం దీన్ని అంతటిని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు చింతపండు జ్యూస్ చూడండి మనకి మంచిగా మరగనిచ్చిన తర్వాత ఇలా చూసారు కదా దగ్గరగా ఎలా అయిపోతుందో, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకి మగ్గు అనేది పర్ఫెక్ట్గా తయారైపోయినట్టే. ఇది కూడా పెద్ద మంట మీద చేసేయకూడదని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా మరగనిచ్చినట్లయితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మరగనిచ్చేటప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోండి, బాగుంటుంది. ఆ క్లిప్ మిస్ అయింది. సో ఇప్పుడు మనం ఈ మగ్గును ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని అంతటిని కూడా ఆల్రెడీ మనం రైస్ని పెట్టుకున్నాం కదా ఒక పెద్ద పళ్ళెంలోని, సో అందులో వేసేసుకొని ఇలా కొంచెం రైస్ని కప్పుకొని ఒక పక్కన వదిలేయండి. అంటే చల్లారబట్టిన తర్వాత మొత్తం కలుపుకున్నట్లయితే టేస్ట్ అది చాలా బాగుంటుంది అనమాట. వెంటనే కలిపేసే దానికన్నా పులుపు అది ఏంటంటే మనకి అంతలాగా తెలియదు. వేడి వేడి మీద కలిపేసామనుకోండి త్వరగా ఏంటంటే మనకి పులుపు తెలియదు అనమాట. సో కొంచెం చల్లారబెట్టుకున్న తర్వాత మొత్తం అంతటిని కూడా ఇలా మంచిగా కలిపేసుకోండి. మనకి ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా క్విక్గా అయిపోతుంది. లైక్ ఏంటంటే ఏదైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడైనా ఏదైనా మనకి ఏంటంటే టైం లేనప్పుడు ఇలా చేసేసుకోండి, చాలా త్వరగా అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మీకు పులుపు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం చింతపండునే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీకు ఎలా అయితే పులుపు కావాలనుకుంటున్నారో అలా వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోండి. మనకి చింతపండు పులిహోర ఇదే విధంగా మనం ఏంటంటే చింతపండుని స్కిప్ చేసేసి లెమన్తో కూడా చేసుకోవచ్చు. నిమ్మకాయ పులిహోర కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. అది కూడా చాలా ఈజీ అయిపోతుంది. నార్మల్గా తాలింపు అంతా పెట్టేసి ఇలానే మొత్తం అంతా ప్రాసెస్, కాకపోతే చింతపండు వేయాలన్నమాట. అందులో లెమన్ వేసుకుంటారు. సో డైరెక్ట్గా లెమన్ అయితే అన్నంలోనే వేసేసుకుంటారు, దానికి మళ్ళీ అలా మరిగించడం అలా ఏం ఉండదు. అది కూడా చాలా ఈజీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు రెసిపీ. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.